అవోళ్ళ అన్నట్టు గా అంబేద్కర్ కోనసీమ జిల్లా మురమళ్ళ అనే ఊరుకాడ కొత్తగా పెట్టిన ఒక ATM సెంటర్ దొంగలకు రా రమ్మని ఇన్విటేషన్ ఇచ్చి పిలిచినట్టే ఉందట. అసలు ఆ ATM సెంటర్ చూస్తే ఎప్పుడెప్పుడు కొల్లగొట్టి కరెన్సీ కట్టలు కొట్టేయాలనా అని దొంగోళ్లకు బుద్ధి పుడుతుందట. మరి అంత టెంప్టింగ్ ఆఫర్ ఏమిస్తుందో ఆ ATM అరుచుకునేద్దాం పారి.
మామూలుగా ఎక్కడ ATM మిషన్లు పెట్టిన రూములైనా చూడుర్రి, బాంబులు వేలినా కూలిపోనంత బందోబస్తుగా కట్టిన రూమ్లనే పెడతారు, పెట్టాలి కూడా. కానీ ఇగో గీ ATM మిషన్ ఎలా పెట్టిర్రో చూడు. చూసిర్రా, రేకుల షెడ్డుల సెట్ చేసిర్రి ఇండియా 1 ATM మిషన్ను. అంబేద్కర్ కోనసీమ జిల్లా మురమల్లలో ఉన్న చేపల సంత మార్కెట్లో పెట్టిన ATM centre ఇది. ఓ చిన్నపాటి సలాకు పెట్టి గట్టిగా ఉంచితే ఒట్టిగానే ఊసొచ్చేటట్టున్న ఈ రేకుల షెడ్డుల ATM machine ఏ కాన్ఫిడెన్స్తో పెట్టిరో అర్థమైతలేదట అక్కడి లోకల్ పబ్లిక్. అంటే దొంగల టాలెంట్ను తక్కువ అంచనా చేస్తున్నారా, ATM machine మీద కాన్ఫిడెన్స్ ఎక్కువైందా తెలుస్తలేదట చూసేటోళ్లకు. లెక్కకైతే ఈ రేకుల షెడ్డును అక్కడి గ్రామ పంచాయతీల తాన కూరగాయల దుకాణం పెడుతుంది కానీ లీజుకు తీసుకున్నారట యువలో. అయితే కూరగాయల దుకాణం పెట్టకుండా ATM సెంటర్ పెట్టుకుంటందుకు సబ్ లీజుకి ఇచ్చిండట ఆ తీసుకున్న ఆయన. ఇక కూరగాయల షాప్ పెడుతున్నామని కరెంటు కనెక్షన్ తీసుకొని ATM centre పెట్టిరట. సరే, లీజులు సబ్ లీజులు కరెంటు కనెక్షన్ల ముచ్చట ఎట్లున్నా ATM సెంటర్ అంటే ఎంత బందోబస్తు సెక్యూరిటీ ఉన్న తావుల పెట్టాలి ఏం కథ. అంతెందుకు రేకుల షెడ్ల పెట్టిన వైన్స్లనే ఇడుస్తలేరు దొంగలు. మీదికేలో పక్క పంట రేకులను కోసి లోపలికి దూరి సొమ్ములు సరుకులు మొత్తం కొట్టేయబట్టే. ఇక ఇట్లా నోట్ల కట్టల మిషన్లే స్వాగతం పలికినట్టు పెడితే ఊకుంటారా రేకుల షెడ్డుల? తట్టు దాకేదాకా తెలియదేమో ఈ పెట్టినోళ్లకు అని ముక్కు మీద ఏలేసుకుంటున్నారట రేకుల షెడ్డుల సెట్ చేసిన ఈ ATM సెంటర్ను చూసిన ఊరోళ్ళంతా.